అందరికీ తెలిసిందే ఇది. మీరు కాశీకి వస్తే ముక్తి పొందడం అన్నది ఖాయం. మనం దేన్నైతే భైరవి యాతన అంటామో దాన్ని ఏర్పాటు చేశారు. చివరి 40 సెకండ్లు జన్మజన్మలుగా పోగు చేసుకున్న కర్మ శరవేగంతో ఆడుతుంది. కాలభైరవుడంటే నల్లని వాడు అని ఆయనలోని ఒక పార్శ్వాది. దీన్ని ఎన్నో రకాలుగా చూస్తాం మనం. శివుని లయస్వరూపం అది. ఆయన లయ విన్యాసం చేస్తున్నప్పుడు అంటే ఏదో ఒకదాన్ని వినాశనం చేయడానికి కాదు, కాలాన్ని వినాశనం చేయటం. అన్ని భౌతిక వాస్తవాలు కాలమనే చట్రంలో ఇమిడి ఉంటాయి, అవునా కాదా? నేను మీ సమయాన్ని వినాశనం చేస్తే అంతా అయిపోయినట్టే. కాబట్టి కాలభైరవుడంటే కేవలం అదే. ఎందుకంటే
Most people do not choose to live in a great manner.
వాళ్ళు కనీసం గొప్పగా చనిపోదామని కోరుకుంటారు. ఈ చిన్న కోరిక కోట్ల మందిని మరణ సమయంలో కాశీ నగరానికి చేర్చింది. వారి జీవితాల్లో చివరి సమయం ఆసన్నమైనప్పుడు ప్రజలు ఇక్కడికి వస్తారు. ఎందుకంటే అద్భుతంగా జీవించడం రాలేదు వారికి. కనీసం వారి మరణం అద్భుతంగా ఉండాలని కోరుకుంటారు. ఆశ. అద్భుతంగా మరణించడం అంటే కేవలం శరీరాన్ని వదిలిపెట్టడం గురించి మాత్రమే కాదు, కానీ మరణం ముక్తికి మార్గం అవ్వడం. అందరికీ తెలిసిందే ఇది. మీరు కాశీకి వస్తే ముక్తి పొందడం అన్నది ఖాయం. మీ జీవితం అంతా మీరు ఎంత ఘోరంగా గడిపినా సరే. అందుకే ఇలా ఘోరమైన వాళ్ళందరూ రావడం మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఘోరంగా జీవించారు, కానీ అద్భుతంగా మరణించాలనుకుంటున్నారు. అందుకే కేవలం ఇక ఇలా ఘోరంగా ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. ఇంతమంది ఘోరమైన వాళ్ళు వస్తూ ఉంటే ఆ ప్రదేశమంతా ఘోరంగా మారిపోతుంది అని అనుకున్నాడు శివుడు. అందుకని ఏదో ఒక అడ్డుకట్ట ఉండాలి అని అనుకున్నాడు. అందుకే ఈ రోజున మనం దేన్నైతే భైరవీ యాతన అంటామో దాన్ని ఏర్పాటు చేశాడు. యాతన అంటే ఏంటో తెలుసుగా మీకు? యాతన అంటే విపరీతమైన బాధ. ఇది మీకు నరకంలో కలుగుతుంది. అది ఇక్కడే కలిగేలా చేస్తాడాయన. చివరి 40 సెకండ్లు మరణానికి ముందు అది ఎవరైతే ఎరుకతో ఉన్నారో లేదా ఒక క్షేత్రంలో ఉన్నా ఇది ఖచ్చితంగా అక్కడున్న వారికి జరుగుతుంది. వారు ఏ కారణం చేత మరణిస్తున్నా సరే, వారు ముసలితనం వల్ల మరణిస్తున్నా లేదా రుగ్మత వల్ల గాని, ఏదైనా ప్రమాదం జరగడం వల్ల గాని, హత్య, ఆత్మహత్య అయినా సరే, చివరి 40 సెకండ్లు ఎన్నో జన్మలుగా పోగు చేసుకున్న కర్మ శరవేగంగా ఆడుతుంది. ఆ క్షణంలో ఈ 40 సెకండ్లు మాత్రమే మీరు జీవితమంతా అజ్ఞానంలో బతికినా సరే, జీవితమంతా ఎరుక లేకుండా జీవించినా సరే, ఎన్నో జన్మలు ఎరుక లేకుండా జీవించినా సరే, ఈ 40 సెకండ్లు మీద కనుక ఎంతో కొంత ఎరుకతో ఉండగలిగితే మీరు జన్మ జన్మలుగా పోగు చేసుకున్న కర్మ నుండి విముక్తిని పొందగలరు. మీరు ఎంతో తీక్షణమైన స్థితిని అనుభూతి చెందుతారు. ఇది 40 సెకండ్లు మాత్రమే. ఆ తర్వాత స్వచ్ఛమై లయమైపోతారని శివుడన్నాడు. ప్రాథమికంగా ఆధ్యాత్మిక ప్రక్రియ అంటే మీ జీవితం శరవేగంతో సాగడం. మీ బాధ ఎక్కువగా ఉండొచ్చు, ఎందుకంటే అన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. 10 ఏళ్లలో జరిగేది ఉదాహరణకి మీకు ఒక నెలలో జరుగుతుంది. అందుకని మీకు కలిగే బాధలోని తీక్షణత చాలా ఎక్కువ. కొద్ది క్షణాల పారవస్యం ఆనందం కలగచ్చు, కాని ఎంతో బాధ ఉంటుంది. ఎందుకంటే జరగవలసినవన్నీ మీలో ఎంతో వేగంగా జరుగుతున్నాయి. అందుకే కనీసం జీవితం చివరిలో అయినా ఈ ప్రక్రియని వేగం చేసుకునే వారికి ఇదంతా జరిగేది శక్తివంతంగా ప్రతిష్ఠించిన స్థలంలోనే. ప్రతిష్ఠించిన స్థలాలు లేదా క్షేత్రాలు అంటే మరింత సారవంతంగా ఉన్న జీవం. అంటే మీ జీవితం మరింత సారవంతం అవుతుంది. దానితో మీ కర్మ అనే ఇంధనం శరవేగంగా మండుతుంది. కొంతకాలానికి మీకు అది అలవాటైన తర్వాత ఇక యాతన అనేదే ఉండదు. అది అలా మండుతూ ఉంటుంది అంతే. ఖచ్చితంగా మీరు మరింత ఉన్నత శ్రేణిలో ఉంటారు. ప్రతి క్షేత్రం యొక్క ఉద్దేశం ఇదే. కాశీ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఎంతో మహత్తరంగా ఉన్న దాని రూపకల్పన, దాని సౌందర్యం. ఆ కాలంలో అసలు ఇలాంటి నగరం భూమ్మీద మరొకటి లేదు అని చెబుతారు. అంత అందంగా ఉండేది ఇది. ఈ కారణాలన్నిటి వల్ల ఇది ప్రజలను బాగా ఆకర్షించింది. ప్రజల దృష్టిని ఆకర్షించడానికి వాళ్ళందుకు అనువైన వాతావరణాన్ని ఏర్పరిచారు. కాశీ అంటే అంతా ఆహ్లాదం, ఆనందం మాత్రమే కాదు, ప్రజలని ఎంతో తీవ్రస్థాయిలో బాధకు గురిచేసే స్థలమది. ఎందుకంటే మీ జీవితాన్ని విపరీతమైన వేగంతో నడిచేలా ఆయన చేస్తాడు. జన్మజన్మల కర్మంతా ఆ క్షణంలో దహించుకుపోతుంది.